ఏపీ మున్సిపల్ వర్కర్లు యూనియన్ ఏఐటీయూసీ అనుబంధ సంఘం, స్వతంత్ర సంఘాలు జేఏసీ పిలుపు మేరకు శుక్రవారం రాజమండ్రిలో మున్సిపల్ కార్మికులు భిక్షాటన నిర్వహించారు. ఉదయం స్థానిక రేలిపేట నుండి ప్రారంభమైన ప్రదర్శన నగరపాలక సంస్థ కార్యాలయం వద్దకు చేరుకుంది. అప్కాస్ కార్మికులకు పర్మనెంట్ చేయాలని, సమాన పనికి సమాన వేతనం, కనీస వేతనం 26,000 రూపాయలు మంజూరు చేయాలని, సిఎల్స్ క్యాజువల్ అమలు చేయాలని, మున్సిపల్ కార్మికులు డిమాండ్స్ పరిష్కరించాలని తదితర నినాదాలు చేశారు. సిపిఐ నగర కార్యదర్శి వి కొండలరావు మాట్లాడుతూ సమ్మె చేస్తున్న ఆప్కాస్ కార్మికులందరికీ పర్మనెంట్ ఎంప్లాయీస్ యూనియన్ తరఫున సంపూర్ణ సహకారం, మద్దతు ఉంటుందని, మీ సమస్యల పరిష్కారం నిర్ణీత సమయంలో కాకపోతే పర్మనెంట్ ఎంప్లాయీస్ కూడా సమ్మెలోకి దిగుతామని ఆయన అన్నారు. ఇక యూనియన్ ఏఐటీయూసీ నాయకులు రెడ్డి రమణ, ముత్యాల మురళీకృష్ణ, బంగారు నాగేశ్వరరావు, ధనుడ దుర్గమ్మ, ముత్యాల నందకిషోర్, బంగారు గిరి, కాశీ, శారద, ఎం శివ, గోడంగిరి, భాగ్యలక్ష్మి పాల్గొన్నారు.
ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, మీరు ఎలాగైనా మా వేతనాలు పెంచట్లేదు, మమ్మల్ని పర్మనెంట్ చేయట్లేదు. అందుకనే చాలీ చాలని జీతాలతో మీరిచ్చే 13,000తో నెలకు ఏమీ సరిపోక, పిల్లల ఫీజులు కట్టలేక, గ్యాస్ ధరలు పెరిగి, పప్పులు ధరలు పెరిగి, కూరగాయల ధరలు పెరిగి, బతుకు జీవుడా అంటూ మీరేమో మీ వేతనం పెంచమని కరాఖండిగా సజ్జల బొత్స మీరు చెప్తుంటే ఏమి చేయాలో తెలియక ఈ రోజు రాజమహేంద్రవరంలో మున్సిపల్ కార్మికులందరూ కూడా భిక్షాటన చేశారు. రోడ్డు మీద అందరూ అడుక్కున్నారు, అందరూ సాయం చేశారు. ఒకటే కోరుతున్నాం ముఖ్యమంత్రి గారు, మీకు నిజంగా దయ్యా జాలి లేదు, మాకు తెలిసిపోయింది. కనీసం మీరు వచ్చే ఎన్నికల్లో మీకు మేము చూపిస్తాం. కనీసం మీరు మా బేసిక్ ఒక 25,000 రూపాయలు పెంచమని కోరాం. మీరు పెంచుతానని చెప్పారు. మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కోటిపల్లి బస్టాండ్ సెంటర్లో మీరే హామీ ఇచ్చారు, మున్సిపల్ కార్మికులందరినీ పర్మనెంట్ చేస్తానని, సమాన పనికి సమాన వేతనం ఇస్తానని మీరు చెప్పారు. అది నిలబెట్టుకోలేదు. మరి మీరు ఇచ్చిన హామీని మీరు నిలబెట్టుకోలేదు. మరి మేమేం చేయాలి? మా సత్తా చూపించాలి. మేమందరం ఈ జెండా నమ్ముకున్నాం. రెండే సాయసులు సంక్రాంతికి ముందు మా మున్సిపల్ కార్మికుల సమస్యను పరిష్కారం చేసి మా జీవితాల్లో వెలుగు నింపుతారో లేదు, సమ్మెను పరిష్కారం చేయకుండా మీరు మొండిగా వ్యవహరిస్తే ఇక మాకున్నది ఏకైక మార్గం పోరాట మార్గం, దశల వారి పోరాటం. ఇక చెత్తను మేము తీసుకెళ్ళం కాదు కదా, ఇంట్లో ఊర్లో చెత్త తీసుకెళ్లి మీ ఎమ్మెల్యేలు ఇళ్ల ముందేస్తాం, మీ ఎంపీ గారు ఇంటి ముందేస్తాం. రాజమండ్రికి అచ్చేసాం ఇచ్చేసామని బడాయి కొడుతున్నారు కదా, మా సత్తా ఏంటో మేము చూపిస్తాం. అందుకనే మీరు మీనమేష లెక్కించకుండా మంత్రులందరూ ఏం ఆలోచించకుండా తక్షణమే మున్సిపల్ అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ కార్మికుల్ని పర్మనెంట్ చెయ్యాలి. సమాన సమయం నుంచి 20,000 జీతం పెంచాలి. ట్రైసైకిల్కి పిఎఫ్ నెలకొన్న సమస్యలు, కోవిడ్ బాధితులకి పని భారం తగ్గించాలి. పరిష్కారం చేయకుంటే మాత్రం వచ్చే ఎన్నికల్లో మా సత్తా చూపిస్తామని తెలియజేస్తున్నాం. తాటిపాక మధు, మున్సిపల్ వర్కర్స్ గౌరవ అధ్యక్షులు.